అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. హిందూ సాంప్రదాయం ప్రకారం శివారాధన చేసేవారిని శైవులని, వైష్ణవ మతాన్ని అవలంబించే వారిని వైష్ణవులని అంటారు. ప్రాచీన కాలంలో శైవులకు వైష్ణవులకు విభేదాలు ఉండేవి. భగవంతుడు ఒక్కడే అని, హరిహరులకు భేదం లేదని తెలపడానికి భగవంతుడు ఎన్నో లీలలు ఆవిష్కరించాడు. అందులో ఒక సంఘటన ఈ కథనంలో తెలుసుకుందాము. శైవ వైష్ణవ మతానికి తేడా లేదని, అందరూ పూజించే భగవంతుడు ఒక్కడే అని, హరిహరులకు భేదం లేదని తెలియచేయడానికి శైవులకు వైష్ణవులకు సయ్యత కుదర్చడానికి అన్నట్లు విచిత్రంగా త్రిపుండ్రం అంటే అడ్డనామాలు, ఊర్ధ్వపుండ్రాలు అంటే నిలువునామాలతో వెలిసిన నరసింహుని క్షేత్ర విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాము. నరసింహస్వామి అనగానే సింహముఖంతో, మానవ శరీరంతో, ఉగ్రాకారంతో ఉన్న స్వరూపం మనకి తెలిసిందే. కానీ దీనికి భిన్నంగా ఇక్కడ నరసింహస్వామి లింగ రూపంలో దర్శనమిస్తూ ఉంటాడు భక్తులకి. తెలంగాణ రాష్ట్రం మహబూబ్ నగర్ జిల్లా కొల్లాపూర్ మండలంలో singotam ప్రాంతంలో ఈ అద్భుతమైన ఆలయాన్ని దర్శించుకోవచ్చు. ఈ ఆలయంలో నరసింహస్వామి లింగ రూపంలోనే దర్శనమిస్తాడు. గర్భాలయంలో పిండి రుబ్బే పాత్ర సైజులో ఉన్న నరసింహలింగాన్ని దర్శించుకోవచ్చు. ఇక్కడ ఎంతో వింతగా ఉన్న ఈ ఆలయ స్థల పురాణం ఇప్పుడు తెలుసుకుందాము. దాదాపు వెయ్యి సంవత్సరాల క్రితం ఈ ప్రాంతాన్ని సురభి వంశానికి చెందిన సింగమనాయుడు అనే రాజు పరిపాలిస్తున్న సమయంలో ఈ స్వామి ఆవిర్భావం జరిగింది. సింగపట్టణం గ్రామానికి చెందిన ఒక రైతు తన పొలం దున్నుతున్న సమయంలో నాగలికి ఒక రాయి అడ్డు వచ్చేది. ఎన్నిసార్లు దానిని తీసి పక్కకి పెట్టినా తిరిగి అలాగే నాగలికి అడ్డు వస్తూ ఉంటే ఆ రైతు చేసేది లేక తాను పేదవాడినని, పొలం పండిస్తే కానీ తన కుటుంబాన్ని పోషించలేనని, తన పనికి ఆటంకాలు కలిగించవద్దని ఆ రైతు శ్రీమన్నారాయణుడిని ప్రార్థించాడు. భక్తుడు మొరవిన్న భగవంతుడు ఆ రోజు రాత్రి ఆ ప్రాంతాన్ని పాలించే సింగమనాయుడు కలలో కనిపించి తాను ఉత్తర దిశలో ఉన్న పొలంలో వెలిశానని, తనను రైతు గుర్తించలేకపోయాడని, తనని గుర్తించి ప్రతిష్ఠించి పూజలు జరపమని ఆదేశించాడు. రాజు వెంటనే తన పరివారంతో వెళ్ళి స్వామి చెప్పిన గుర్తుల ప్రకారం వెలికితే లింగరూపంలో ఉన్న ఒక శిల కాంతులీనుతూ కనిపించింది. సింగమనాయుడు ఆ విగ్రహమే స్వామి రాత్రి కలలో చెప్పిన విగ్రహంగా గుర్తించి దానిని ఊరేగింపుగా తీసుకొని ఊరిలోకి రాగా ప్రస్తుతం ఆలయం ఉన్న వెనుక ఎత్తైన బండ దగ్గరికి వచ్చేసరికి స్వామి ఆ శిలను తెస్తున్న వ్యక్తిని ఆవహించి తాను లక్ష్మీ నృసింహునని చెప్పారట. ప్రథమంగా స్వామి ప్రతిమని ఇక్కడే దించారు. అందుకే దీనికి పాదం గుడి అని పేరు. ఇక్కడ స్వామివారి పాదం గుర్తులు ఉన్నాయి. అప్పటి నుంచి ఇప్పటిదాకా స్వామికి ఇక్కడ నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి. అంతేకాదు, స్వామికి ఎండ తగలకుండా ఉండడానికి మొదట్లో నాపరాయితో చిన్న గుడి నిర్మించారు. దానిని నేటికి గర్భగుడిలో భక్తులు దర్శించుకోవచ్చు.
స్వయంభువుగా వెలిసిన నరసింహస్వామికి ఒక కన్ను కిందకి, ఒక కన్ను మీదకు ఎగుడు దిగుడుగా ఉంటాయి. ఎడమ కన్ను కింద భాగంలో కమలం ఉన్నది. కమలం లక్ష్మీ స్థానం కనుక స్వామిని లక్ష్మీ నరసింహుడు అంటారు. ఈ కొండకు శ్వేతాద్రి అని పేరు కూడా ఉంది. నరసింహస్వామిని ప్రతిష్ఠించిన సమయంలోనే ఆంజనేయ స్వామిని కూడా ప్రతిష్ఠించారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఈ స్వామి లింగాకారంలో ఉండడం విశేషం. హరిహరులకు భేదం లేదు అని తెలపటానికి అన్నట్లు స్వామికి అడ్డనామాలు, నిలువునామాలు ఇక్కడ ఉన్నాయి. పూర్వం శైవులకు వైష్ణవులకు ఎవరికి వారే గొప్ప అనే వివాదం ఉండేది. ఆ సమయంలో ఈ స్వామి అర్చకత్వం ఎవరు వహించాలనే వాదన ఏర్పడింది. ఆ సమయంలో ఆ ప్రాంతాన్ని పాలిస్తున్న రాణి రత్నమాంబ సమస్య పరిష్కారానికి పుష్పగిరి పీఠాధిపతులను, జీయర్ స్వాములను ఆహ్వానించారు. వారు స్వామివారికి అభిషేకం చేసి చూస్తే హరిహరాలకు భేదాలు లేవని తెలపడానికి అన్నట్లు స్వామికి అడ్డనామాలతో పాటు నిలువునామాలు కూడా కనిపించాయి. అప్పటి నుంచి ఈ భేదాలు లేని స్మార్తులైన ఓరుగంటి వంశీయులు ఇక్కడ అర్చకత్వం నిర్వహిస్తూ ఉన్నారు. ఆ సమయంలోనే ఆలయానికి పక్కన శివాలయం కూడా నిర్మించారు. ఇక్కడ స్వామి పుష్కరిణిలో భక్తి శ్రద్ధలో స్నానం చేస్తే అన్ని రోగాలు పోతాయని భక్తుల విశ్వాసం. భక్తులు ఈ పుష్కరిణిలో స్నానం చేసి తడిబట్టలతో మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. అంతేకాదు, భక్తులు ఈ పుష్కరిణిలో బెల్లం గడ్డలు వేసి స్వామిని మొక్కుకుంటే తమకు వచ్చిన ఆరోగ్య అనారోగ్య సమస్యలు పోతాయని విశ్వసిస్తారు. తీవ్ర నీటి ఎద్దడి ఏర్పడి ఆ ప్రాంతంలో జలాశయాలన్నీ ఎండిపోయినా ఈ పుష్కరిణిలో మాత్రం నీరు ఉండడం ప్రత్యేకత. శ్రీ నరసింహస్వామి ఆలయం ఎదురుగా అర కిలోమీటరు దూరంలో రత్నగిరి అనే కొండ మీద రత్న లక్ష్మీదేవి ఆలయాన్ని కూడా దర్శించుకోవచ్చు. సంక్రాంతి నుండి వారం రోజుల పాటు ఇక్కడ బ్రహ్మోత్సవాలు, తర్వాత ఇరవై ఐదు రోజుల జాతర జరుగుతాయి. వీటికి చుట్టుపక్కల ప్రాంతాల నుండి అత్యధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామిని దర్శించుకుంటూ ఉంటారు. ముక్తిదాయకమైన ఈ క్షేత్రాన్ని మనం కూడా దర్శిద్దాం, తరిద్దాం. ఈ వీడియో మీకు నచ్చిందంటే గోవిందా అని కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.